కూర్చోండి బాబు అన్నారు. అలా కూర్చున్నారు. ఆ అమ్మాయి ఇంగ్లీష్లో చెప్పింది హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని.
Thanks రా.
బాలు అన్నాడు, ఇంగ్లీష్లో కాకుండా తెలుగులో చెప్పొచ్చు కదా. నాకు కొంచెం అమ్మాయి పెళ్లి రోజు శుభాకాంక్షలు అక్క బావా అన్నారు. చూశాక పార్వతి అల్లుడు గారికి దిష్టి తీయాలి అన్నారు. ఎందుకండి అంటాడు. ఏం లేదు బాబు, ఆ రోజు తాగి కారు నడిపాడు కదా, ఆ దిష్టి అంతా తగిలి ఉంటుంది నీకు అని అంటాడు. అప్పుడు మీ అమ్మాయి నన్ను కాపాడింది, అప్పుడే దిష్టి అంతా పోయింది అత్త అంటాడు. ఓకే బాబు, మా శివాని అబద్ధం చేసుకోకండి బాబు, వాడికి ఆ వీడియో సబ్కి సంబంధం లేదు అన్నాడు. ఇప్పుడు ఏమంటాడు, తెలుసు ఆ విషయాలు ఇప్పుడు ఎందుకులే అన్నారు. నిజమే, సంతోషంగా ఉండాల్సిన టైంలో ఎందుకు సాయంత్రం రాబో, ఏ నేనేమో ఇలాగ తాగి గొడవ చేయలే అన్నాడు. చూడు ఆ విశ్వాసం కూడా లేకుండా నన్ను ఎలా తిడుతున్నాడు అన్నాడు. బాలు రే ఎక్కువగా మాట్లాడగా మీనా, అసలు నన్ను ఎందుకు ఇలా అవమానిస్తున్నారు? వీడంటాడు ఇక్కడ శివ, నేను సువర్ణ షర్ట్ వేసుకోవడం అవమానమా, అయితే ఇప్పేసేయి అన్నాడు. అమ్మ మీనా, వంటతో పాటు పాయసం కూడా చేశానమ్మా, భోంచేశాక పాయసం వద్దులేమ్మా అని బాగా అన్నాడు.
భోజనం చేశాక పాయసం ఇద్దులేమా.
అవును, మా బామ్మ కూడా ఈ షర్ట్ బాగుందని చెప్పింది. ఏ షాప్లో కొన్నారు? పార్వతి ఫ్లోలో. తెలియదు బాబు, శివ కొన్నాడు. టక్కున పైకి లేచాడు లేచాడు వాడు కొన్న షర్టా ఇది అనేసి అలా చూస్తున్నాడు మిమ్మల్ని. మీరు అలా సీరియస్ చూస్తున్నారు, ఒకరినొకరు చూస్తున్నారు. అలా బాలు శివ వచ్చాడు ఇక్కడికి. శివ చూసుకుంటూ వచ్చాడు. ఏమైందో గొడవ అన్నట్టు ఉన్నారు. ఆయన శివ కోపంగా చూశాడు. ఎప్పుడు వచ్చావక్క? ఇప్పుడేరా.
ఇప్పుడే రా.
ఈ షర్టు మీ అమ్మగారు కొన్నారని చెప్పావు కదా మీనా. బాబు ఆ అమ్మాయి కూడా తెలియదు బాబు, నేను మీ ముందే ఇచ్చాను బాబు అన్నది. అలా చూసి మీ డ్రైవర్ మేడం పోనీలేండి, ఎవరు కొంటే ఏముంది, మా పుట్టింటి వాళ్ళు కొన్నట్టే కదా.
పోనీలే అండి, ఎవరు కొంటే ఏముంది, మా పుట్టింటి వాళ్ళు కొన్నట్టే కదా.
బాగున్నాడు. మీ అమ్మ కొన్నారంటే ఆవిడ ఒక పువ్వు పువ్వు అల్లి తీసుకొచ్చింది అనుకున్నా, ఇలా దౌర్భాగ్యం తెచ్చింది అనుకోలేదు. ఇప్పుడు ఏమైంది అంటున్నాడు. నేను కూడా కష్టపడ్డ డబ్బుతోనే కదా. ఏం కష్టపడ్డావా? ఆ గుణగాడి దగ్గర కష్టపడ్డావా అది?
అవమానం బాబు అయితే నాకు వెళ్ళాను. నేను అక్కడ ఇందిరాపురం నుంచి గురు బ్రహ్మ గురు విష్ణు అనుకుంటున్నాను. నేను వెళ్తున్నాను, చెప్తాను ఇప్పుడు. నేను తిట్టాను మేడం, నిజం చెప్తాను.
రెడీ
చాలా దూరం ఉండాలి బాబు,
ఏమన్నారు?
దూరంగా ఉండాలి.
నేను చాలా దూరం ఉండాలంటున్నా.
Roll sir.
Door close చేస్తారే.
అల్లుడు గారికి దిష్టి తీయాలమ్మా అన్నారు. ఎందుకు అన్నాడు ఆయన. మీరు తాగి కారు నడిపేటప్పుడు ఒక వీడియో వచ్చింది బాబు, ఆ దిష్టి అంతా తగిలింటుంది.
ఫీల్లో ఫీల్లో.
ఏయ్, పంపిస్తారా మీ హీరోయిన్ని ఎన్నిసార్లు?
సంపద కదా.
అయిపోతుంది, వన్ అవర్ వన్ అవర్.